హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు మళ్ళీ మన అమ్మమ్మల టైంలో ఒక రెసిపీ అండి. ఇది మా అమ్మమ్మ బాగా చేసేదంట. సో మా మమ్మీ నాకు ఇది చూపించింది. మేము ఇది రెగ్యులర్గా కుక్ చేసుకుంటాము. సో ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఒక బాండి పెట్టేసి ఒక గిన్నె సంథింగ్ పెట్టేసి ఒక one spoon of oil add చేసి ఇందులో పోపు దినుసులు వేయాలండి. పోపు దినుసులు అంటే లైక్ ఆవాలు, జీలకర్ర. ఇది వేసిన తర్వాత కొంచెం చిట్టపటలాడాలి. చిట్టపటలాడిన తర్వాత మనం ఫస్ట్ ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేయాలి అండ్ కొంచెం పెద్ద పెద్దగా కట్ చేయాలండి. ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేయకూడదు, అంటే కొంచెం లావుగా పెద్దగా ఉండాలన్నమాట సైజు. సో ఇలా కట్ చేసి వేసిన తర్వాత ఇది బాగా మిక్స్ చేయాలి. ఇది ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి మనం. సో ఇది ఇలా లైట్గా కొంచెం బ్రౌన్ అయిన తర్వాత మనం ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేసి మిక్స్ చేయాలి. అండ్ కరివేపాకు యాడ్ చేసేసిన తర్వాత మనం ఉప్పు ఇది యాడ్ చేసేసి ఉప్పు టూ స్పూన్స్ అండి యాడ్ చేసి మిక్స్ చేయండి. సో ఇది మనకి ఈజీగా తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. సో ఇది నేను సమ్మర్ టైంలో మనకి పుల్ల మామిడికాయలు ఉంటాయి కదండి, అవన్నీ గ్రేట్ చేసి పసుపు కొంచెం ఉప్పు కలిపి ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. సో మనకి ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇప్పుడు ఈ మ్యాంగో పేస్ట్ అంతా ఫ్రీజ్ చేసుకున్నది కొంచెం తీసుకొని నేను ఈ కర్రీలో వేస్తున్నాను. అంటే కొంచెం ఎక్కువే పడుతుందండి, ఒక ఫుల్ మ్యాంగో అంత అనుకోండి. ఒక ఫుల్ మ్యాంగో అంత గుజ్జు ఆర్ పల్పు మనం ఈ ఆనియన్స్ దాంట్లో యాడ్ చేయాలి. సో ఇలా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలండి. అంటే మనము ఆ మ్యాంగో అంతా సాఫ్ట్ అయిపోవాలన్నమాట, సాఫ్ట్ అండ్ స్మూత్ అయిపోవాలి. సో అప్పటి వరకు మనం దీన్ని కుక్ చేయాలి. సో ఇంతలోపు నేను ఆల్రెడీ శనగపప్పుని కొంచెం కుక్ చేసుకున్నాను, కుక్కర్లో పెట్టేశాను. ఒక టూ విజిల్స్ అండి శనగపప్పు అంతే. ఒక వన్ కప్ ఆఫ్ పప్పు ఇది ఇందులో వేసి ఉడకబెట్టేసాను ఆల్రెడీ. సో ఇలా చూడండి, ఇలా మెత్తగా బాయిల్ అవ్వాలన్నమాట. మరీ మెత్తగా అవ్వకూడదండి, కొంచెం హార్డ్నెస్ ఉండాలి లైట్గా. సో మరీ మెత్తగా అయిపోతే ఈ కర్రీ అంతా పేస్ట్ అయిపోతుంది. సో కొంచెం హార్డ్గా ఉండేలా just two to three whistles, two whistles చాలండి అసలు శనగపప్పుకి. సో ఇప్పుడు ఉడకబెట్టిన ఈ శనగపప్పు అంతా మనం ఈ కర్రీలో వేసేయాలి. మ్యాంగో కొంచెం సాఫ్ట్ అయిపోయిన తర్వాతనే వేయాలండి. ఇది ఇందులో యాడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఇదంతా మిక్స్ చేయాలి బాగా.
ఇలా ఇదంతా మిక్స్ చేసేసి మనం దీన్ని కుక్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము ఇది వేసి ఇప్పుడు మనం దీన్ని బాగా మిక్స్ చేయాలి. సో నేను పసుపు వేయలేదండి, నేను పసుపు ఆల్రెడీ మ్యాంగోలో వేసాను. సో మ్యాంగోలో ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ ఇందులో నేను పసుపు యాడ్ చేయలేదు. సో కారం వేసిన తర్వాత మనం ఇలా బాగా మిక్స్ చేసి దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి ఇలా కుక్ అయ్యింది. సో ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేయాలి. అంటే ఏంటంటే మళ్ళీ ఈ శనగపప్పు బాయిల్ అవుతుంది కదా, బాయిల్ అయినప్పుడు కొంచెం మెత్తగా అవుతుంది. అది మెత్తగా అయ్యేసరికి కన్సిస్టెన్సీ మళ్ళీ గట్టిగా అయిపోతుంది అన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేస్తే కొంచెం లూజ్గా బాగుంటుంది. సో ఇందులో వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం ఇలా బాగా కుక్ అవ్వనివ్వాలి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అండి. కుక్ అయిన తర్వాత మనం ఇలా బాయిల్ అయ్యే టైంలో దీన్ని ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు. And don't forget to like, share and subscribe my channel. Thanks for watching my vlog.